అన్ని పండుగలను కలిసిమెలిసి అందరూ జరుపుకోవాలని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. కర్నూలులోని హోటల్ మౌర్య ఇన్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ క్రైస్తవ మత గురువులతో కలిసి క్యాండిల్ లైట్ సర్వీస్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అన్ని మతాలను గౌరవించి అందరి పండుగలను సంతోషంగా జరుపుకోవాలని టీజీ వెంకటేష్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాస్టర్లకు టీజీ వెంకటేష్ దుస్తులు పంపిణీ చేశారు.
పాపాలు ఏమైనా చేసింటే, మనుషులు పాపాలు చేస్తుంటే అవి హరించిపోయే విధానంలో ఆ భగవంతుని దగ్గరికి వెళ్తారు. అనుసంధానం మానవులకు యేసు ప్రభువుకు అనుసంధానం కల్పించే వాళ్ళే పాస్టర్లు. మరి పాస్టర్లు పని పాస్టర్లు చేస్తుంటారు, మానవుల పని మానవులు చేస్తుంటారు. యేసు ప్రభు మరీ మరీ పుట్టాలంటే కష్టంగా ఉంటుంది. అందుకు మనం పాపాలు చేయకపోతే పుట్టే పని లేదు. సో మనం కొన్ని ఎట్లుంటాయంటే మనం కన్ఫెస్ చేస్తాం, చర్చికి పోయేదే మా పాపాలంతా అంటే పాపాలు పోయినాయి, యేసు ప్రభు మనం క్షమించాడు, మళ్ళీ పాపం చేస్తే తప్పైంది. సో ఒకసారి మకాలు పోయిన వాళ్ళు ఎట్లా
అనుగ్రహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణత్యాగము చేసినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయనను స్తుతించుటకు ఏర్పాటు చేసిన ఈ యొక్క సభలో మా మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ టీజీ వెంకటేష్ సార్ గారు ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. దాదాపు మరి 300 మంది సేవకులకు మరి గిఫ్ట్ను కూడా ఈ కార్యక్రమం ద్వారా మరి టీజీ భరత్ సార్ గారు అందిస్తున్నందుకు వారికి, వారి కుటుంబానికి ధన్యవాదాలు. వారు ఇంకా ప్రభు వారిని, వారి కుటుంబాన్ని నూరంతలుగా ఆశీర్వదించాలని దైవ సేవకులుగా మేమందరం వారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం. ప్రభు.
కర్నూలు నగరంలో ఉన్న సిటీ పాస్టర్స్ ఆధ్వర్యంలో ఈరోజు క్యాండిడేట్ సర్వీస్ చేసుకుంటున్నాం. అందులో మనకు ముఖ్య అతిథిగా మన టీజీ భరత్ గారు, వారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మన మౌర్యన్ కాంప్లెక్స్లో జరిగించడం జరిగింది. వారు గత సంవత్సరం నుంచి, 2 సంవత్సరాల నుంచి క్రైస్తవులకు క్యాండిడేట్ సర్వీస్
అన్ని పండుగలను కలిసిమెలిసి అందరూ జరుపుకోవాలని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. కర్నూలులోని హోటల్ మౌర్య ఇన్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ క్రైస్తవ మత గురువులతో కలిసి క్యాండిల్ లైట్ సర్వీస్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అన్ని మతాలను గౌరవించి అందరూ పండుగలను సంతోషంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లకు టీజీ వెంకటేష్ దుస్తులు పంపిణీ చేశారు.
పాస్టర్స్ అనేవాళ్ళు దేవునికి మనుషులకు మధ్య నుండి పాపాలు ఏమైనా చేసింటే, మనుషులు పాపాలు చేస్తుంటే అవి హరించిపోయే విధానంలో ఆ భగవంతుని దగ్గరికి పోయేదాన్ని అనుసంధానం, మానవులకు యేసు ప్రభువుకు అనుసంధానం కల్పించే వాళ్ళే పాస్టర్లు. మరి పాస్టర్లు పని పాస్టర్లు చేస్తుంటారు, మానవుల పని మానవులు చేస్తుంటారు. యేసు ప్రభు మరీ మరీ పుట్టాలంటే కష్టంగా ఉంటుంది. అందుకు మనం పాపాలు చేయకపోతే పుట్టే పర్లేదు. సో మనం కొన్ని ఎట్లుంటాయంటే మనం కన్ఫెస్ చేస్తాం, చర్చికి పోయేదే మా పాపాలంతా, అంటే పాపాలు పోయినాయి, యేసు ప్రభు మనం క్షమించాడు, మళ్ళీ పాపం చేస్తే తప్పైంది. సో ఒకసారి మకాలు పోయిన వాళ్ళు ఎట్లా వదిలేస్తారు?
ఒక ప్రైవేట్ హోటల్లో ముందస్తు అన్ని పండుగలను కలిసిమెలిసి అందరూ జరుపుకోవాలని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ కర్నూలులో తెలిపారు. నేడు గురువారం సాయంత్రం 6:40 ఒక ప్రైవేట్ హోటల్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ క్రైస్తవ మత గురువులతో కలిసి క్యాండిల్ లైటింగ్ సర్వీస్ను చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని మతాలను గౌరవించి అందరూ పండుగలను సంతోషంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లకు టీజీ వెంకటేష్ దుస్తులను పంపిణీ చేశారు. క్యాండిల్ను వెలిగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పాస్టర్ల పని పాస్టర్లు చేస్తుంటారు, మానవుల పని మానవులు చేస్తుంటారు. యేసు ప్రభు మరీ మరీ పుట్టాలంటే కష్టంగా ఉంటుంది. అందుకు మనం పాపాలు చేయకపోతే పుట్టే పర్లేదు. సో మనం కొన్ని ఎట్లుంటాయంటే మనం కన్ఫెస్ చేస్తాం, చర్చికి పోయేదే మా పాపాలంతా, అంటే పాపాలు పోయినాయి, యేసు ప్రభు మనం క్షమించాడు, మళ్ళీ పాపం చేస్తే తప్పైంది. సో ఒకసారి మకాలు పోయిన వాళ్ళు ఎట్లా వదిలేస్తారు? దేవుని దగ్గర పోయిన వాళ్ళు ఎలా ఇంకా మేమంతా మంచిగా ఉంటామని ఎలా ఉంటారు హిందువులు, అలాగే క్రిస్టియన్స్. మనం కూడా మన మానవులంతా మనకి బబుల్ లైఫ్ వచ్చి ఒక బబుల్ మాదిరి, ఎప్పుడు ఉంటుందో తెలియదు. దీంట్లో మనకు ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో ఇది ఈ దీంట్లో మనం ఈ పోటీలో బతుకుతున్నాం. మనం.
లైటింగ్ సర్వీస్ జరగడం ద్వారా ముఖ్య ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, యేసు ప్రభువు లోక రక్షకుడుగా వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడని, చీకటిగా ఉండేటువంటి చీకటి శక్తులన్నీ కూడా తొలగిపోవుటకై ఆయన వెలుగుగా పరలోకం నుండి మానవుడిగా దిగివచ్చి ప్రతి వారిని పాప విముక్తి నుండి మరి మోక్షం అనుగ్రహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణత్యాగము చేసినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయనను స్తుతించుటకు ఏర్పాటు చేసిన ఈ యొక్క సభలో మా మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ టీజీ వెంకటేష్ సార్ గారు ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. దాదాపు మరి 300 మంది సేవకులకు మరి గిఫ్ట్ ను కూడా ఈ కార్యక్రమం ద్వారా మరి టీజీ భరత్ సార్ గారు అందిస్తున్నందుకు వారికి, వారి కుటుంబానికి ధన్యవాదాలు. వారు ఇంకా ప్రభు వారిని, వారి కుటుంబాన్ని నూరంతలుగా ఆశీర్వదించాలని.